వైసీపీ కాంగ్రెస్లో కలిసిపోతుంది, బిఆర్ఎస్ బీజేపీలో కలిసిపోతుంది. ఈ విధమైన కథలు కథనాలు మన మీడియాలో, అంతకుమించి సోషల్ మీడియాలో తరచూ వస్తూ ఉంటాయి. కొంతమంది తమకు చాలా అవగాహన ఉందనుకునే వాళ్ళు, లేకపోతే ఎవరో తమకు చెప్పారనేవాళ్ళు, అది ఇది కాదంటే ఇలా చెప్తే వ్యూస్ బాగా వస్తాయి, లేకపోతే బాగా పెరుగుతాం అనుకునే వాళ్ళు అలా చెప్తూ ఉంటారు. మామూలుగా చిన్న చితక వాళ్ళు చెప్తే వేరే విషయం అనుకోండి. ఆర్టీవీ మామూలుగా నేను ఎప్పుడు పేరు చెప్పను, ఈ కథనం ఆయన ప్రత్యేకించి చెప్పారు కాబట్టి క్రెడిట్ అయిందే కదా. సో ఆర్టీవీ వ్యవస్థాపకుడు రవిప్రకాష్ ఇప్పుడు నిన్న ప్రత్యేకమైన కథనంగా దీన్ని ప్రసారం చేశారు. దానికి ముందుగా కొంత ప్రచారం కూడా వచ్చింది. ఇది వినడానికే విడ్డూరంగా ఉంది. ఇది ఎలా జరుగుతుంది, ఇది కల్పితంలాగా కట్టుకథలాగా ఉంది అని ఎవరన్నా అంటే, మొన్ననే కదా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలప్పుడు మేము చెప్పాము ఇలా ఇలా జరుగుతుందని, ఏదో వర్క్ పేపరా ఏదో మేము వర్క్ చేసింది మేము మా స్టడీ అని చెప్పారు కదా అప్పుడు. అది ఎన్నికల సమయంలో, నిజాన్ని నిబంధన ప్రకారం చెప్పకూడని సమయంలో చెప్పారు. అది నిజమైంది కదా, చాలా వరకు గెలిచారు. కాబట్టి మొన్న ఇలాగే అన్నారు, నిజమైంది, ఇప్పుడు కూడా నిజమవుతుంది అని చెప్పడానికి అదేమో ఎన్నికల ఫలితం. ఫలితాలు ఎప్పుడు అనిశ్చితమే, ప్రజలు ఎలా చెప్తారు అన్నది ఎవరికి కూడా తెలియదు. నిజమా అయిండొచ్చు, కొన్నిసార్లు కాకపోవచ్చు. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చెప్పినవి నిజం కాలేదు కదా ఉదాహరణకు. కాబట్టి నిజమైతే గొప్ప, నిజం కాకపోతే తప్పు అని మనం ఏం చెప్పలేం. జోస్యాలు ఎప్పుడు జోస్యాలే. కానీ ఇక్కడ కామన్ సెన్స్ చెప్పేది ఏంటి, ఒక పాలక పార్టీగా రాష్ట్రాన్ని పదేళ్ళు పాలించి, అంతకుముందు తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసి నడిపించి అనేక మల్లగుల్లాలు మాయోపాయలు అన్నీ పడి నిలబడినటువంటి బీఆర్ఎస్, అందులో పదేళ్లలో పాలించడంలో వాళ్ళ వనరుల నుండి, వాళ్ళ బలం నుండి, వాళ్ళ వ్యవస్థ ఎంత ఏర్పడి ఉండాలి, ఓడిపోయి ఉండొచ్చు. అయినా ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చాయి. వాళ్ళు మళ్ళీ ఫిరాయింపులు కాంగ్రెస్లోకి జరుగుతున్నాయి. కనీసం పది పది పదిహేను మంది కాంగ్రెస్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని నేనే చాలాసార్లు చెప్పాను. ఇవన్నీ నిజమే. కానీ దీని అర్థం బీఆర్ఎస్ అసలు అస్తిత్వాన్ని రద్దు చేసుకొని వెళ్ళి ఒక్క ఓటమికే ఒక రాష్ట్రాన్ని పదేళ్లు పాలించిన పార్టీ, ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకున్న పార్టీ, అది కూడా కాకుండా ప్రథమ కుటుంబంగా నాయకత్వం వహిస్తున్న వాళ్ళలోనే ముగ్గురు నలుగురు నాయకులు ఇప్పటికి కూడా ముఖ్య పాత్ర వహిస్తున్న పార్టీ బీజేపీలో కలిసిపోతుంది అనేది ఎలా ఎవరైనా ఊహించగలుగుతారు? బీజేపీలో కలిసిపోతే మన నరేంద్ర మోదీ, అమిత్ షా, నడ్డా ఇక్కడ వాళ్ళు నియమించే నాయకులు తప్ప బీఆర్ఎస్కు లేదా గత టీఆర్ఎస్కు ఏముంటుంది ఇక్కడ స్థానం? అసలు ఎందుకు తమ ఇంతవరకు నిర్మించుకున్న వ్యవస్థను బీజేపీకి తాకట్టు పెడతారు, కలిపేస్తారు? పొత్తులు పెట్టుకుంటారా లేదా మనం చెప్పలేం. నాకు తెలిసినంతలో ఆ పార్టీ నాయకులు కేసీఆర్ లాంటి వాళ్ళు కూడా అవసరం వస్తే మనం బీజేపీతో వెళ్ళొచ్చు, మీరు పార్టీ మారకండి, ఉండండి అన్న పద్ధతిలో చెప్పారు అని చాలామంది చెప్పారు. నాకు కూడా తెలుసు, అది ప్రత్యక్షంగా తెలుసు. అంటే చెప్పారు అని వాళ్ళు చెప్పడం. బీజేపీతో కలిసే అవకాశం ఉందా లేదా మనం చెప్పలేము. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మూడు ప్రాంతీయ పార్టీలు బీజేపీతో రెండు ఏమో కలిసే ఉన్నాయి, ఒకటి కూడా సాఫ్ట్. అందుకనే జగన్ ఏదో ఇండి కూటమిలోకి వస్తారు, కాంగ్రెస్తో కలుస్తారు అన్నది కూడా నేను ఎప్పుడు గట్టిగా దాన్ని ఏమి ఎప్పుడు విశ్వసించింది లేదు, అలా జరగదనే భావిస్తా ఇప్పటికీ. ఏదైనా అటు ఇటు ఒత్తిడి పెట్టడానికి దాన్ని కార్డు ప్రయోగించవచ్చు, కానీ జగన్ కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేసి బయటకు వచ్చి పార్టీ పెట్టుకొని కాంగ్రెస్ ఉన్నదానికంటే ఎన్నో రెట్లు ఆయన పెరిగి అధికారంలోకి వచ్చి ఆయన ప్రతిపక్షంగా దాదాపు అరవై స్థానాలు గెలుచుకున్నారు. మరి అటువంటి నాయకుడు ఇప్పుడు వెళ్ళి కాంగ్రెస్కు, కాంగ్రెస్ ఏమైనా ఉందా పోనీ, కాంగ్రెస్ పేరు చెప్తే ఏపీలో ఓట్లు వస్తాయి, ఏం రావు. తెలంగాణలో వస్తాయి. తెలంగాణలో బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లోకి ఇప్పటికే వస్తున్నారు చాలామంది, ఇంకా కూడా రావచ్చు. కానీ బీజేపీలోకి వెళ్తారు అని చెప్పడం అన్నది మరి ఆయనకు రవిప్రకాష్ లాంటి సీనియర్ బాగా సంబంధాలు ఉన్న వ్యక్తికి ఎవరు చెప్పారో మనం చెప్పలేము, కానీ ఉండొచ్చు, ఆయన సోర్సులు ఆయనకు ఉండొచ్చు. కానీ బీజేపీలోకి వెళ్తారని చెప్పడంలో రెండు వ్యూహాలు కనిపిస్తాయి. ఒకటి బీఆర్ఎస్ యొక్క మొరల్ డిమోరలైజ్ చేయడం, రెండవది కాంగ్రెస్ను కూడా దెబ్బతీయటం. ఇది ఒక డబుల్ ఎడ్జ్డ్ నైఫ్ లాగా ఇటు కాంగ్రెస్ను అటు బీఆర్ఎస్ను కూడా దెబ్బతీయడానికి ఉద్దేశించిన బీజేపీ ప్రచారంలో పెట్టిన ఒక కథనం అనుకోవాలి. కానీ మళ్ళీ ఆ బీజేపీ నాయకులు మాలాంటి వాళ్ళు చెప్తుంటారు, అసలు బీఆర్ఎస్ నమ్మకూడదని మేము చెప్తున్నాము, మేము ఫైట్ చేస్తున్నాము, అందుకే ఆగిపోయిందని కూడా వాళ్ళు చెప్తుంటారు. ఎందుకు ఈ డబుల్ గేమ్ అంటే ఆ తెలంగాణలో బీఆర్ఎస్ అనేదానికి ఏమీ లేదు. ఓకే, మొన్న లోక్సభ ఎన్నికల్లో వాళ్ళకి స్థానం రాలేదు నిజమే, అంత మాత్రాన బీజేపీ బీఆర్ఎస్ కంటే పెద్ద పార్టీ అయిపోయి ఇంకా బీఆర్ బీఆర్ఎస్ అదృశ్యమైపోతుందా? అసలు బీఆర్ఎస్కు పదహారు పర్సెంట్ స్థానాలు రావటం, పదహారు శాతం ఓట్లు రావటం అన్నది బీజేపీకి సీట్లు రావడానికి ఒక కారణం కాదా? చాలా ఉన్నాయి అలా వాస్తవాలు మనం తెలుసుకుంటూ పరిశీలించుకుంటూ పోతే. ఇంకోటి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు లేకపోతే వీడి స్వభావాలన్నీ తెలిసిన వాళ్ళు వాళ్ళేదో పార్టీని తీసుకుపోయి ఇంకో దాంట్లో కలిపేసి తమకేమీ ఉనికి లేకుండా చేసుకుంటారని అనుకోరు. దీనికి ఒక స్టోరీ ఏంటంటే ఢిల్లీ ఎన్నికల లోపల జరగదు అని. మరి ఢిల్లీ ఎన్నికలు ఏమి వెను వెంటనే జరగవు. మరి వెను వెంటనే జరగని దానికి ఎప్పుడు ఇప్పుడు ఎందుకు ఇంత బిల్డప్ ఇస్తున్నట్టు అంటే ఇది బీజేపీకి పరోక్షంగా బీజేపీకి దోహదకారి కావటం. ఎందుకంటే బీజేపీలోకి ఎక్కువగా వెళ్ళలేదు ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు, పెద్ద నాయకులు. ఆ ముందెళ్ళిన వాళ్ళు ఎవరో కొంతమంది వెళ్ళారు తప్ప వెళ్ళిన వాళ్ళలో కూడా గెలిచిన వాళ్ళు కొద్దిమందే. అసలు అక్కడే కిషన్ రెడ్డి, బండి సంజయ్ అనుకుంటే వీళ్ళు వెళ్ళి దాంతో ఎందుకు ముడిపెట్టుకుంటారు? కవితను విడుదల చేయించుకోవడానికి లేకపోతే వీటి కోసం లిక్కర్ స్కాము, ఢిల్లీ ఎన్నికలు, ఇవి రెండింటిని కూడా ప్రధానంగా ప్రొజెక్ట్ చేయటం అన్నది అది ఖచ్చితంగా బీజేపీ ఆ కేసులు పెట్టింది, అరెస్టులు చేసింది, అరవింద్ కేజ్రీవాల్ని ఇప్పటికి కూడా తిప్పుతూ ఉన్నది. కవిత సంగతే కదా, అరవింద్ కేజ్రీవాల్ సుప్రీంకోర్టు చెప్పినా కానీ బీజేపీ. అందువల్ల ఈ ఈ కథ కథనం పూర్తిగా బీజేపీ ప్రచారానికి చాలా ఉపయోగకరంగా ఉంది. నేను చెప్పిన వాళ్ళకి ఏం ఉద్దేశం ఆపాదించట్లేదు, ఎంతో కొంత చర్చ జరగాలని చెప్పారు కాబట్టి దాన్ని చర్చించడంలో పెద్ద పొరపాటు ఉందని కూడా నేను అనుకోవట్లేదు. కానీ తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి రావాలనో వస్తుందనో భావించడం మటుకు అది పూర్తిగా తాడు బొంగరాలని వ్యవహారం. లోక్సభ ఎన్నికల్లో గతంలో కూడా వచ్చేవాళ్ళు, అసెంబ్లీలో ఒకటే వచ్చి లోక్సభ స్థానాలు ఎన్ని వచ్చేవాళ్ళు గతంలో. బండి సంజయ్ వీళ్ళందరూ గెలిచారు కదా. ఒక డైకాటమీ ఈ దేశంలో. అంటే ఏంటి, లోక్సభ వస్తే జాతీయ పార్టీకి వేయటము, స్థానికంగా ప్రాంతీయ పార్టీకి వేయడం జరిగింది. ఇంకా ఇది కాకుండా ఇతర రాజకీయాలు అనేకము ఉన్నాయి. కాబట్టి బీజేపీ ఏదో బీఆర్ఎస్ను లీనం చేసుకొని చాలా బ బలపడిపోతుంది, వాళ్ళేదో దూసుకొస్తారు అనే ఒక అంచనా లేకపోతే అభిప్రాయం కలిగించడానికి చేసే ప్రయత్నంలో నాకు వాస్తవికత లేదు అనే అనిపిస్తుంది. నేను దీన్ని మాట్లాడినప్పుడు బీఆర్ఎస్లో చాలా కీలక నాయకులు కూడా అవన్నీ నేను ఫిగ్మెంట్ ఆఫ్ ఇమాజినేషన్, అబ్జల్యూట్గా ఇది ఫిగ్మెంట్ ఆఫ్ ఇమాజినే ఇమాజినేషన్, కేవలం ఒక కల్పితమైన కట్టుకథ మాత్రమే అని వాళ్ళు కొట్టేస్తున్నారు. పొత్తు ఉంటుందా లేదా, రాజకీయంగా మొగ్గు ఉంటుందా లేదా నేను చెప్పలేను. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో స్థానాలు రావడానికి కూడా వీళ్ళు కొంత తోడ్పడ్డారు అనే ఒక అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలంగా ఉంది. అలాగే అవసరమైతే అస్తిత్వం కోసం ఇప్పుడు మనకు తెలుసు కాంగ్రెస్లో లీనం చేస్తూ కాంగ్రెస్లో కలిసిపోతాము అని వీళ్ళు చెప్పిన మాట కూడా తెలుసు మనకు. అప్పుడు వాళ్ళు పెట్టిన షరతులు అవి కుదరక తప్ప, లేకపోతే కేసీఆర్కే కనుక మొత్తం నాయకత్వం అప్పగించుంటే అలా చేసేవాళ్ళు. ఉదాహరణకు మిజోరాంలో అప్పటి వరకు ఏమనాలి తిరుగుబాటు కార్యక్రమాలు సాగిస్తున్న లాల్ డెంగాతో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్న తమ నాయకుడు లాల్ తన్వాలాను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ను ఉప ముఖ్యమంత్రిని చేసి లాల్ డెంగాకు రాగానే ముఖ్యమంత్రి పదవి అప్పగించింది మిశ్రమ ప్రభుత్వంగా. కాబట్టి అలాంటివి కూడా కాంగ్రెస్ చేసింది. కానీ కే కేసీఆర్ దానికి ఒప్పుకోలేదు, కాంగ్రెస్ కూడా దానికి చేయలేదు. దాంతో వాళ్ళు దెబ్బతిన్నారు అనుకోండి. ఇప్పుడు మళ్ళీ పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చారు. అందుకని ఏకకాలంలో కాంగ్రెస్ను బీఆర్ఎస్ను కూడా దెబ్బతీసి తను బాగా పెరిగిపోతున్నాము, పెరుగుతాము అనే ఒక భావన కలిగించటానికి, అంచనాలు పెంచడానికి బీజేపీ ఇలాంటి కథలు ప్రచారంలో పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు చేతులు కలిపితే కలపవచ్చు, కానీ పార్టీని కలపటం అన్నది ఇప్పటికైతే జరిగే పని కాదు. రాజకీయాల్లో ఏదైనా ఎప్పుడైనా జరగవచ్చు అంటారా? జరిగే అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడుకోవచ్చు. కానీ బీజేపీతో పెట్టుకున్న వాళ్ళందరూ దెబ్బతిన్నారు అని ఉన్నవాళ్లే కొంత దూరంగా జరుగుతున్న పరిస్థితి. అలాగే తమ మార్గం తమ రెడీ చేసుకుంటున్నారు కలిసి ఉంటూనే. అటువంటప్పుడు చాలా వ్యూహాలు, ప్రతి వ్యూహాలకు పేరు మోసిన కాంచిన కేసీఆర్ లాంటి వాళ్ళు అలా ఎందుకు చేస్తారు? జాగ్రత్త పడతారు.